ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నిన్ను అవమానపరిచారో వాళ్ళే నీ కాళ్ళ దగ్గరకు రప్పించే విధంగా చేయబోతున్నానమ్మా. నిన్ను ఎవరైతే నలుగురి ముందు అవమానించారో, ఎవరైతే నిన్ను అవహేళన చేశారో వాళ్ళు నీ కాళ్ళ ముందుకు రాబోతున్నారు చూడు. ఒక్కసారి నీ గురించి, ఇంతకు ముందు నీ ప్రవర్తన గురించి, అలాగే నేటి తరంలో నీలో వచ్చిన మార్పుల గురించి వివరంగా చెప్తాను విను అని చెప్పి బాబాగారైతే మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ముందుగా మన వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, చూడు తల్లి, నీతో మాట్లాడాలి అనుకున్న వారిని నువ్వు ఎప్పుడూ కూడా విస్మరించవద్దు. ఎందుకో తెలుసా? నువ్వు ఇప్పుడు డబ్బులు సంపాదించే పనిలో చాలా బిజీగా ఉన్నావు, కాదనటం లేదమ్మా. కానీ ఏదో ఒకరోజు నువ్వు వజ్రం లాంటి అవకాశాన్ని పోగొట్టుకుంటావమ్మా. ఎందుకంటే నీతో బంధాన్ని కలుపుకోవటానికి చాలా బంధాలు ఎదురు చూస్తున్నాయి. అలాగే నీతో కాస్తంత సమయం గడిపిస్తే చాలు, కాసేపు అలా నవ్వుతూ మాట్లాడితే చాలు అని చాలా బంధాలు ఎదురు చూస్తున్నాయమ్మా నీకోసం. కాబట్టి ఆ బంధాలను నువ్వు అస్సలు వదులుకోవద్దు. అలా వదులుకున్నావు అంటే నువ్వు విస్మరిస్తున్నావు అని అర్థం. అంటే నీ పనిలో నువ్వు పడిపోయి డబ్బులు సంపాదించే పనిలో చాలా అంటే చాలా బిజీగా ఉంటున్నావు. సమయానికి ఏం చెయ్యాలో అర్థం కాక నీ దృష్టి అంతా కూడా డబ్బు మీదే నిలిపి ఉన్నావు. అది కూడా ఎందుకో తెలుసా? నిన్ను ఎవరైతే అవమానించారో, ఎవరైతే బాధ పెట్టారో, ఎవరికి నువ్వు గుణపాఠం చెప్పాలి అనే దిశగా నీ పరుగులు పెడుతున్నావో అవన్నీ కూడా ఎక్కువైపోతున్నాయి. అయితే ఒక్క మాట చెబుతాను, గుర్తుంచుకో. నేను ఒప్పుకుంటానమ్మా, నీకు నీ మనసుకు ఎంత బాధగా ఉంటుందో, అలాగే నిన్ను నలుగురి ముందు అవమానపరిచినా సరే, తేలికగా మాట్లాడినా, ఏ డబ్బు కోసమైతే నిన్ను చిన్న చూపు చూశారో వారికి సమాధానం చెప్పే పనిలోనే నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు, ఒప్పుకుంటాను. కానీ వారి అవమానాలను, వారి చిన్న చూపులను పట్టించుకుంటే నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండలేవు. ఎందుకంటే మన మనసుకు తగ్గట్టుగా మనకు నచ్చినట్లుగా బ్రతకాలి, అంతేకాని ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో అనుకుంటారని మన సంతోషాన్ని, మన ఆనందాన్ని, మనం సంతోషంగా ఉంటే మన బంధాల్ని మనం దూరం చేసుకుంటావా చెప్పు? డబ్బు నీకు అవసరమే, ఒప్పుకుంటాను. అయితే ఒక్క మాట చెప్పు, నీకు ఇప్పటి వరకు దేనికైనా కొరత ఏర్పడిందా చెప్పు? నా భక్తుల ఇంటిలో తిండికి కానీ, నిద్రకి కానీ, వసతికి కానీ ఇప్పటి వరకు ఏ లోటు లేకుండా ఎన్ని విధాలుగా నేను ఏర్పరచుకున్న ప్రతి భక్తుడికి కూడా, ప్రతి భక్తురాలికి కూడా తిండికి, బట్టకి, వసతికి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటున్నాను. ఇది నిజం కాదా చెప్పు? నీ గుండెల మీద చెయ్యి వేసుకొని మరీ ఒప్పుకో ఈ నిజాన్ని. నేను ముందుగా నీ అవసరాలన్నింటినీ తీర్చేశాను. అలాగే నీ కోరికను నెరవేర్చడంలో నేను సాయి శక్తిలా ప్రయత్నిస్తూనే ఉన్నాను కదమ్మా. అప్పటికి నువ్వు మాత్రం అన్నింటికీ ఎటువంటి లోటు లేకుండా నువ్వు ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదించాలన్న ఆశతో ఇంకా నీకు ధనంపై ఉన్న అత్యాశ కాదు, ధనంపై ఉన్న వ్యామోహం అంతకన్నా కాదు. ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారికి బుద్ధి చెప్పాలనే దిశలో నువ్వు నీ ఆలోచనలతో చాలా మార్పులు వచ్చాయమ్మా. కాబట్టి నీ ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టు. నిన్ను చీకొట్టిన వారే నీ దగ్గరకు వస్తారు. ఎందుకో తెలుసా? నీకున్నటువంటి మంచి ప్రవర్తనకు, నీకున్నటువంటి మంచి జ్ఞానానికి అది 100 రెట్లు వారికి ఏదో ఒక విధంగా తెలిసొచ్చేలా నీ కాళ్ళ దగ్గరకు తప్పకుండా వస్తారు. అంతవరకు నువ్వు వేచి చూడు. డబ్బు ఉంటే ఈ సమాజంలో బ్రతకగలమన్న మాట అవాస్తవం. అలాగే డబ్బుతో కొనలేని మంచి గుణాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆ గుణాల కంటే కూడా డబ్బు అంత ముఖ్యం కాదు. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ నీ గౌరవం, నీకు ఉన్నటువంటి మంచి ప్రవర్తన, మంచి గుణం డబ్బుతో లేదమ్మా. కాబట్టి ఒక్క విషయం గుర్తుంచుకో, నీకోసం మంచి గుణాలు ఎదురు చూస్తున్నాయి. కాబట్టి వాటికి సమయాన్ని కేటాయించమ్మా. ఆ ఎదవ డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. మన అవసరాలకి, మన కుటుంబ అవసరాలకి సరిపోయే డబ్బు ఉంటే చాలు కదా. నీకు ఒకవేళ అప్పులున్నా సరే ఆ అప్పులన్నీ కూడా నెరవేర్చడానికి నీ బాబాని నేను సహాయం చేస్తాను కదా. అంతేకాని ఆ డబ్బు కోసం నువ్వు నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు, నీ ఆరోగ్యాన్ని అస్సలు పాడు చేసుకోవద్దు, నీ బంధాలను దూరం చేసుకోవద్దు, ముఖ్యంగా నీ జీవితాన్ని నువ్వు అస్సలు దూరం చేసుకోవద్దు, సంతోషంగా ఉంచుకో. అలాగే నువ్వు కొంచెం ప్రశాంతంగా ఆనందంగా ఉండాలన్నా కూడా నీ పని తీరు వల్ల నువ్వు ఉండలేకపోతున్నావు. కాబట్టి నేను చెప్పేటువంటి మాట ఏంటి అంటే, నీ మనసులు కూడా కాస్తంత ఓదార్పునివ్వు. నీ మనసుని అస్సలు కష్టపెట్టుకోవద్దు, ఆనందంగా ఉంచు.
సంతోషంగా ఉంచడానికి ప్రయత్నించు. ఇదే నేను చెప్పాలనుకుంటున్న ఈ మాట. చెప్పేది బాగా గుర్తుంచుకో తల్లి. ఎంత నీ సొంత బంధాలు అనుకుని నువ్వు అనుకున్నా కూడా అవి కొన్ని కొన్ని సమయాల్లో ఆ బంధాలు నీ నుండి దూరమైపోతూ ఉంటాయి. డబ్బుకి గనక నువ్వు ప్రాధాన్యత ఇచ్చావు అంటే నువ్వు కావాలి అనుకున్న బంధం నిన్ను ముందు ముందు రోజులలో దూరం పెట్టవచ్చు. దానివల్ల నువ్వు ఎంతో బాధపడాల్సి ఉంటుంది. అందుకే నువ్వు ఎవరి మీద ఆధారపడట్లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ ఉన్నావు. నీ పనిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని తెలుసుకొని ఆ పనిని ఎంతగానో ముందుకు సాగిస్తూ ముందుకు నడుస్తూ ఉన్నావు. నీ పనిలో ఉన్న ట్రిక్కులు నేర్చుకున్నావు. నైపుణ్యతను నేర్చుకొని నీ పనిలో పై స్థాయికి ఎదగటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. చక్కగా నీ పనిలో నువ్వు ఎంతగానో అందరికన్నా పై స్థాయిలో ఉండటానికి నిన్ను నేను ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు ఈ విషయంలో ఎప్పుడూ కూడా అపనమ్మకాన్ని కానీ ఎప్పుడూ అధైర్యాన్ని పెట్టుకోకుండా ముందుకు నడుస్తూ ఉండు. నిన్ను ఎవరో ఏదో అన్నారని వారి మనసు నొప్పించేలా ఏదో ఒకటి మాట్లాడటం, ఏదో ఒక పని చేయటం ఆ విధంగా ఎప్పటికీ చేయొద్దు. నీ మనసేంటో నాకు తెలుసు, నీ ప్రవర్తన ఏంటో నాకు తెలుసు, నీ జీవితం ఎలా ముందుకు నడిపించాలో నీ బాబాకి బాగా తెలుసమ్మా. జీవితంలో కొన్ని సమస్యలు సహనంతో ప్రయత్నిస్తే తప్పక నెరవేరుతాయి. కొన్ని సమస్యలకు సహనంతో ఉన్నప్పుడు పరిష్కారం అనేది త్వరగా దొరుకుతుంది. అందుకని నీ సమస్యకు కూడా నువ్వు సహనంగా ఉండి ఓపికగా ఉంటే నీ సమస్యకు తప్పక పరిష్కారం చూపిస్తాను. ఇది నా మాటగా నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. నువ్వు నా బిడ్డ, నా బిడ్డవి నువ్వు. నా బిడ్డలు ఎప్పుడూ మంచి స్థాయిలో ఉండాలని సాయి ఎప్పుడూ తహతహలాడుతూ ఉంటాను. జీవితంలో ఎప్పుడు ఏ విషయం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు తల్లి. అది ఆ విషయాన్ని, ఆ జ్ఞానాన్ని మన విఘ్నతకే వదిలేస్తాడు భగవంతుడు. ఎప్పుడూ కూడా మనం మంచి మార్గంలో నడిచినప్పుడు మనకు అంతా మంచే జరుగుతుంది. భగవంతుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాడమ్మా. మంచివారిని మంచిగానే చూస్తాడు, చెడ్డవారిని కూడా మంచిగానే చూస్తాడు. వారిని మంచి మార్గంలో పయనించడానికి చాలా ప్రయత్నిస్తాడు. కాబట్టి నువ్వు ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ చిన్న జీవితంలో అందరితో ఎలా ఉండాలి, అందరితో ఎలా గడపాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మెలుగుకోవాలి, ఎలా జీవనాన్ని, ఎలా జీవితాన్ని మంచిగా, సంతోషంగా, ఆనందంగా అందరితో కలిసిమెలిసి ఉండాలి అనే విషయాన్ని నువ్వు తెలుసుకొని ఈ చిన్నపాటి జీవితాన్ని జీవించు. ధనం పెరుగుతుంది, గుణం తగ్గిపోతుంది, అంతస్తులు పెరుగుతాయే కానీ ఆత్మీయత తగ్గిపోతుంది అని తెలుసుకో. అందరితో కలిసిమెలిసి ఉండు. నీ శరీరానికి పైన అందాలు పెరగవచ్చు, లోపల మనసుకు మాత్రం నువ్వు అందవిహీనంగా మారుతావు. ఎప్పుడు కూడా ధనం పెరుగుతూ ఉన్నప్పుడు అహంకారం అనేది ఎక్కువగా లోపల పెరిగిపోతూ ఉంటుంది. ఆ అహంకారమే మనిషిని అతఃపాతాళానికి తొక్కివేయాలని చూస్తుంది. ఎప్పుడూ కూడా అహంకారం అనేది మనిషి జీవితంలో చాలా తక్కువగా ఉండాలి. అర్థవంతమైన జీవితం అనేది మనిషిని ఎప్పుడూ కూడా పై స్థాయికి తీసుకొస్తుంది. అందరిలో కూడా కలిసి ఉండే ఆ కలివిడితనాన్ని పెంచాలి. కానీ అహంకారం పెంచుకొని ధనం ఉందనే అహంకారంతో ప్రవర్తించాము అంటే భగవంతుడు ఎల్లప్పుడూ చూస్తూనే ఉంటాడు. డబ్బు ఉంది అనే అహంకారంతో నాణ్యానికి ఒకవైపే మనం ఉన్నాము అంటే జీవితాన్ని, లోకాన్ని, సర్వాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. నాణానికి మరొక వైపు ఒదిగి ఉండటం, తగ్గి ఉండటం, మనుషులతో మనిషిగా కలిసిపోవటం అనేది జీవితంలో చాలా ముఖ్యం. అతిగా ఉండటం తగ్గించి మితంగా ఉండటం మనం నేర్చుకున్నప్పుడే మన జీవితం చాలా అద్భుతంగా, అర్థవంతంగా ప్రయాణిస్తుంది. కాబట్టి నీ జీవితానికి ఎప్పుడైనా సరే నీ సాయి నేను తోడుగా ఉంటాను. నువ్వు ఎప్పుడూ కూడా అహం అనే చెడు బుద్ధిని వదిలిపెట్టి శ్రద్ధ, సబూరి అనే మంచి ముత్యాలాంటి ఆ రెండు అస్త్రాలను ధరించు. నీ జీవితం ఎప్పుడూ కూడా సుఖంగా, సంతోషంగా ఉంటుంది. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నీ బాబా నీతో ఉన్నంత వరకు నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.